పొనగంటి కూర. పొనగంటి కూర ఇది చాలా మంచిదండి. ఇందులో విటమిన్స్ ఇవన్నీ కాకుండా 41 రోజులు తింటే ఎటువంటి కంటి జబ్బు అయినా పోతుందంటండి. మేమైతే కాస్త బాగానే తింటాం. దొరికినప్పుడల్లా ఖచ్చితంగా తీసుకొస్తారు మా వారు మార్కెట్ నుంచి. ఇది ఇంకా కొంచెం ఇప్పుడు ఎండలు బాగా ఉండడం వల్ల డార్క్గా వచ్చింది, లేకపోతే లైట్ గ్రీన్ కలర్లో ఉండి చాలా బాగుంటుంది కూర. 4 కట్టలు తీసుకొచ్చారు, 2 వేపేసాం, ఫ్రై చేసేసాం. ఇది ఒక కట్టకి ఇలా వచ్చిందండి. కాకపోతే ఏంటి, కట్ట కట్ట ఇలా ఉంటుందండి. దీన్ని కాస్త ఓపికగా ఓల్చుకుని పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇది మామూలుగా పెద్ద ఇదేం కాదండి, తోటకూర ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ ఉల్లిపాయ అది వేసుకొని కరెక్ట్గా తోటకూర వేపుడు ఎలా చేసుకుంటామో అలాగే. ఈ కట్ట ఎందుకు ఉంచానంటే ఒక ఫ్రెండ్ వాళ్ళకి అసలు ఈ పొనగంటి కూర అంటే తెలియదంట. ఆమెకి ఇద్దామని, ఒలుచుకొని పప్పులో వేసుకోమని చెప్దామని ఆమెకు అట్టే పెట్టాను. ఈ ఆకుకూరలో ఇది ఈ పైన తొడుగులు కూడా ఇలాంటివి తీసేసుకోవచ్చండి. ఇలాగా చాలా బాగుంటుంది ఫ్రెష్గా, కంటికి కూడా చాలా మంచిదండి. ప్రస్తుత కాలంలో పిల్లలు పెసరపప్పులో వేసుకోవచ్చు, ఇందులోనైనా వేసుకోవచ్చు. ప్రస్తుత కాలంలో పిల్లలు టీవీ అది ఎక్కువ చూసేస్తున్నారు, ఫోన్లు ఎక్కువ చూసేస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఎలా అయినా సరే పిల్లలకి తినిపించండి, ఇది చాలా మంచిది. ఆల్రెడీ నేను 2 కట్టలు ఫ్రై చేశాను అన్నాను కదా, ఇలాగే ఉంటుందండి. తోటకూర వేపుడులాగే చేశాను, చాలా కమ్మగా ఉంటుంది. ఏ విధమైన పసరవాసన కానీ అలా ఏమి ఉండదు. పిల్లలకి మంచిదైతే కాస్త బతిమిలాడ బుజ్జగించు తినిపించాలి. పొనగంటి కూర ఇవన్నీ కూడా మంచి మంచి ఆకుకూరలండి, పిల్లలకి చేసి పెడతారు కదా.